హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఇది ఈ రీడింగ్ ఏంటంటే quick yes or no reading అనమాట. సో ఇందులో మనము yes or no question answer చూస్తాము, ప్లస్ guidance కార్డు కూడా తీస్తాను అనమాట. సో దానివల్ల ఏంటంటే మీకు కొంచెం క్లియర్గా క్లారిటీగా ఉంటుంది. ప్లస్ ఇక్కడ వచ్చి త్రీ పైల్స్ ఉన్నాయండి. త్రీ పైల్స్లో మీకు ఏ జెమ్ స్టోన్ నచ్చిందో, ఏ జెమ్ స్టోన్ రెజినేట్ అయిందో ఇంట్యూటివ్గా మీరు సెలెక్ట్ చేసుకోండి. దాన్ని బట్టి మీ ఆన్సర్ అనేది ఉంటుంది. సో ఒక జెమ్ స్టోన్కి ఒకే ఆన్సర్, ఒకే క్వశ్చన్ అడగాలండి. మీరు ఎక్కువ క్వశ్చన్లు అడిగితే కనుక అవి ఆన్సర్ కరెక్ట్గా రాదు. సో ఓకే, ఒక పైల్కి ఓన్లీ వన్ క్వశ్చన్. ఓకే, దాని మనం గైడెన్స్ కూడా తీద్దాము. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే నా long term, short term courses తీసుకున్న అందరికీ కూడా చాలా చాలా thanks. మీ వల్ల నా టీచింగ్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. నేను కూడా మీ అందరితో బాగా ఎంజాయ్ చేస్తున్నాను. Thank you so much for that. ఇంకా మీకు ఒకవేళ నా టారో రీడింగ్ కోర్సులో జాయిన్ అవ్వాలంటే కనుక నా డీటెయిల్స్ అనేవి నేను కమ్యూనిటీ సెక్షన్లో ఇచ్చాను. ప్లస్ ఎవ్రీ వీడియో రీ డిస్క్రిప్షన్లో కూడా నా వాట్సాప్ నంబరు ఇచ్చాను, ప్లస్ ఈమెయిల్ ఐడి కూడా ఇచ్చాను. మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? So without wasting much time, let start the reading. So ఇక్కడ మనకి త్రీ పైల్స్ ఉన్నాయి. ఫస్ట్ జెమ్ స్టోన్ వచ్చేసి this lapis lazuli. Second one వచ్చేసి వైట్ క్వార్ట్జ్. థర్డ్ వన్ వచ్చేసి టైగర్స్ I. So ఈ మూడిట్లోని మీరు ఒకవేళ మీకు త్రీ క్వశ్చన్స్ ఉంటే త్రీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ చూడొచ్చండి. ఒకవేళ మీకు వన్ క్వశ్చనే ఉంటే ఈ మూడిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి, సరేనా? సో ఫస్ట్ నేను this sacred Indian tarot deck నుంచి మీకు ఎస్ are no answer తీస్తాను. తర్వాత గైడెన్స్ వచ్చేసి ఈ యూనివర్సల్ టారో డెక్ నుంచి తీస్తాను. ప్లస్ ఈ oracle angel answers oracle deck నుంచి కూడా తీస్తాను. సో మీకు ఆన్సర్స్ అనేవి క్లియర్గా ఉంటాయన్నమాట. ఓకే, సో మీరు కావాలంటే వీడియోని పాజ్ చేయండి. పాజ్ చేసుకుని మీరు ఏ క్వశ్చన్ అడగాలనుకుంటున్నారో ఆ క్వశ్చన్ని మీ మనసులో అనుకోండి. అనుకొని మీరు ఈ రీడింగ్ అనేది స్టార్ట్ చేయండి, సరేనా? నేను ఈ లోపు కార్డ్ షఫుల్ చేసి నేను తీస్తాను. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. ఎస్ are no క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి మా వ్యూవర్స్కి. Archangel Michael, Archangel Gabriel, Archangel Uriel, please మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా ఈ రీడింగ్ని మీరు యాక్యురేట్గా వచ్చేలాగా చూడండి. మీ బ్లెస్సింగ్స్ మాకు కావాలి. సో ఇది pile number one, two, three. అలాగే గైడెన్స్ కార్డ్ తీద్దాము. మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి, మీరు ఇచ్చే అడ్వైజ్ ఏంటి నా వ్యూవర్స్కి.
కొంచెం టైం స్టాంప్స్ అనేది ఎవరైనా కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను వాళ్ళ కామెంట్ని పిన్ చేస్తాను, సో that అందరికీ బెనిఫిట్ అవుతుంది. ఇది గైడెన్స్, ఇది గైడెన్స్, ఇది guidance. So angel answers oracle deck నుంచి కూడా తీద్దాం మనము గైడెన్స్ కార్డ్స్. ఇది గైడెన్స్, ఇది గైడెన్స్, ఇది గైడెన్స్. ఓకే, సో రెడీగా ఉన్నారా? మీకు క్వశ్చన్స్ అన్నీ ఆలోచించుకున్నారా? Okay, so let us start the reading. మళ్ళీ ఇంకొకసారి చూసుకోండి. ఇవి మూడు స్టోన్స్, మూడు కార్డ్స్, మీరు ఏది కావాలనేది మీరు డిసైడ్ చేసుకోండి. సరే, సో కార్డ్ నెంబర్ వాళ్ళ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి? Yes or no? Spirits and angels మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. The empress answer is చాలా స్ట్రాంగ్ ఎస్ అండి. మీరు ఏదైతే ఆలోచించుకున్నారో దానికి ఆన్సర్ అయితే ఎస్. ఒకవేళ మీరు ఏమైనా ప్రెగ్నెన్సీ గురించి అడిగారా, లేకపోతే మీ రిలేషన్షిప్ గురించి అడిగారా, లేకపోతే ఈ వ్యక్తితో నా రీయూనియన్ అవుతుందా లేదా, మ్యారేజ్ అవుతుందా లేదా, సో మీరు ఏ క్వశ్చన్ అడిగినా సరే, లేదంటే నాకు కెరీర్లో గ్రోత్ ఉంటుందా, నాకు ప్రమోషన్ వస్తుందా, నేను ఈ జాబ్కి వెళ్ళొచ్చా లేదా, బిజినెస్ చేయాలా జాబ్ చేయాలా, ఇలాగ మీకు ఏ క్వశ్చన్ ఉంటే కూడా మీకు ఆన్సర్ వచ్చేసి ఎస్ అండి. మీరు ఏదైనా సరే నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకోబోతున్నారో, ఏదైతే ఆన్సర్ అనుకుంటున్నారో మీ మనసులో అదే మీరు చేయండి, మీకు ఆన్సర్ వచ్చేసి ఎస్ అనమాట. గైడెన్స్ అనేది చూద్దాం. Get more information. Okay, మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని గురించిన ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోండి. అప్పుడు మీకు కరెక్ట్గా ఎలాంటి ప్లాన్ చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది మీకు అర్థమవుతుంది. సో అది రిలేషన్షిప్ అయినా కావచ్చు, లేదంటే ఒక జాబ్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు. మీరు మోర్ ఇన్ఫర్మేషన్ కనుక తీసుకుంటే కనుక మీకు ఈజీగా ఉంటుంది. అప్పుడు మీరు నెక్స్ట్ స్టెప్ అనేది క్లియర్గా క్లారిటీతో వేసుకుంటారు. ఇక్కడ ఒక నాకు సెలబ్రేషన్ అనేది కనిపిస్తుంది, ఒక మ్యారేజ్ అనేది కనిపిస్తుంది. సో మన ఏంజల్స్ మనకి ఇచ్చే గైడెన్స్ ఏంటంటే, మీరు మీ లైఫ్లో వచ్చే ఒక చిన్న చిన్న గెలుపుని కూడా మీరు సెలబ్రేట్ చేసుకోండి. అది మీ సొంత వాళ్ళతో, మీ ఫ్యామిలీతో, మీ పేరెంట్స్, మీ సిబ్లింగ్స్ ఎవరైతే ఉన్నారో, అక్క చెల్లి అన్న తమ్ముడు ఎవరైనా, సో వాళ్ళందరితోని మీరు సెలబ్రేట్ చేసుకోండి. ఒక బ్యాలెన్స్ అనేది తీసుకురండి. మీ ఏదైతే మీరు చేయబోతున్నారో, ఏ క్వశ్చన్ అయితే మీరు అడుగుతున్నారో దానికి మీకు బ్యాలెన్స్ అనేది అవసరము. ప్లస్ ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. ఇక్కడ ఈ రెండు కార్డ్స్ కూడా మనకు ఒకటే చెప్తున్నాయి, గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. అంటే మీరు ఫౌండేషన్ ఒకటి వేయాలంటే కనుక దానికి మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది కావాలి. ఒక రిలేషన్షిప్స్కి కానీ, ఒక జాబ్కి కానీ, ఒక బిజినెస్కి కానీ ఏదైనా మనము ముందుకు స్టెప్ వేయాలంటే మనకి మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుంటేనే మన ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. మన ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటే దానిపైన మనం కట్టే బిల్డింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మీకు ఆన్సర్ అయితే ఎస్, కానీ అడ్వైజ్ ఏమొచ్చిందంటే మీరు గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింది. సో ఇది ఈ lapis lazuli card, I mean gem stone select చేసుకున్న వాళ్ళకి రీడింగ్ అనమాట. ఓకే, మీరు క్లైమ్ చేసుకోండి ఈ రీడింగ్, ఎందుకంటే మీకు ఆన్సర్ అనేది వెరీ పాజిటివ్గా ఎస్ అనేసి వచ్చిందనమాట. సో నెక్స్ట్ ఇది gem stone number two. Okay, white stone. Okay, the answer ఏంటంటే దీనికి the world card వచ్చేసి ఎస్ అండి ఆన్సర్. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీ కోరిక అయితే నెరవేరుతుంది. ఒకవేళ మీరు ట్రావెల్ గురించి చూస్తున్నారా, ట్రావెల్ చేసే అవకాశం ఉంది. అబ్రాడ్ ఛాన్సెస్ గురించి చూస్తున్నారా, దాని గురించి కూడా మీకు అవకాశం ఉంది. ప్లస్ అది కాకుండా ఒక మీరు బిజినెస్ ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటున్నారా, దానికి కూడా ఆన్సర్ అయితే ఎస్. ఏదైనా ఒక చాప్టర్ని కంప్లీట్ చేసి కొత్త దానికి వెళ్ళాలనుకుంటున్నారా, అది కూడా మీకు పాజిటివ్ ఆన్సర్. సో ఓవరాల్గా the answer is yes. అన్నీ మీ చేతిలో ఉన్నాయి, అబండెంట్గా మీకు అన్నీ మీరు కోరుకున్నది మీకు దక్కే అవకాశం ఉంది అన్నట్టుగా ఈ కార్డ్ అనేది మనకు చెప్తుంది. సో ఆన్సర్ is yes అనమాట. గైడెన్స్ చూద్దాము. Don't stop, the world. Okay, so the world అనేది రెండు సార్లు వచ్చిందండి. అంటే మీకు డబుల్ కన్ఫర్మేషను. మీకు ఏదైతే మీరు కోరుకుంటున్నారో దానికి ఆన్సర్ వచ్చేసి స్ట్రాంగ్ ఎస్ అనమాట. Don't stop అంటే ఇక్కడతో ఆపేయద్దు. మీరు ఏదైతే స్టార్ట్ చేస్తున్నారో దాన్ని స్టాప్ చేయొద్దండి, ముందుకు వెళ్ళండి. మీ ఒకవేళ రిలేషన్షిప్, ఒకవేళ మా మీ క్వశ్చన్ ఏదైతే ఉందో, మా ఇద్దరికి రీయూనియన్ అవుతుందా, మా మ్యారీడ్ లైఫ్ బాగుంటుందా లేదా, లేదంటే మేము అబ్రాడ్ వెళ్తామా లేదా, నాకు ఈ జాబ్ వస్తుందా లేదా, నా బిజినెస్ బాగుంటుందా. సో ఇది ఏ విధమైన క్వశ్చన్ అయితే కూడా, ఒకవేళ హెల్త్ రిలేటెడ్ క్వశ్చన్ అయితే కూడాను ఖచ్చితంగా మీకు అన్ని రకాల ఆల్ పంచభూతాలు అనేవి మీకు సపోర్ట్ చేస్తున్నాయి. మీరు ఏదైతే చేస్తున్నారో దానికి ఈ పంచభూతాలు అనేవి సపోర్ట్ చేస్తున్నాయి. సో దానివల్ల మీరు don't stop, మీరు ప్రొసీడ్ అవ్వండి, ముందుకు వెళ్ళండి, ఆటోమేటిక్గా మీరు అనుకున్నవన్నీ జరుగుతాయి అనేది మనకి ఈ కార్డ్స్ అనేవి చెప్తున్నాయి as a guidance, okay, as an advice. Okay, మీరు ఎక్కడా కూడా మీరు ఆగద్దండి, మీకు అన్ని బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో మీరు ఖచ్చితంగా ఏదైతే మీరు పాత పాస్ట్లో ఉండేది ఏవైతే చాప్టర్స్ ఉన్నాయో అది అంతా క్లోజ్ చేసి కంప్లీట్ చేసి మీరు ముందుకు వెళ్ళండి. నమ్మకంతో ధైర్యంతో ముందుకు వెళ్ళండి, అన్నీ బాగా జరుగుతాయి అనేది మనకి ఇక్కడ వచ్చిన గైడెన్స్ అనమాట. ఓకే, సో ఇది కూడా క్లైమ్ చేసుకోండి, వెరీ పాజిటివ్గా వచ్చింది. సో పైల్ నెంబర్ త్రీ ఎవరైతే ఈ టైగర్స్ I చూస్ చేసుకున్నారో సో వాళ్ళ రీడింగ్ అండి ఇది. మీ మీరు కోరుకున్న, మీరు మనసులో అనుకున్న క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి? Yes or no. Justice, మళ్ళీ ఒక అగైన్ ఒక ఎస్ కార్డేనండి. ఎస్ అంటే ఇక్కడ మీకు న్యాయం అనేది దొరుకుతుంది, ఒక బ్యాలెన్స్ అనేది దొరుకుతుంది. ఒకవేళ మీరు పార్ట్నర్షిప్ గురించి అడుగుతున్నారా, రీయూనియన్ గురించి అడుగుతున్నారా, ఖచ్చితంగా మీరిద్దరూ రీయూనియన్ అవుతుంది, మ్యారేజ్ జరుగుతుంది, బ్యాలెన్స్ అనేది వస్తుంది. మీకు ఒకవేళ కోర్టు సమస్యలు ఉంటే కనుక దానిలో మీకు గెలుపు వస్తుంది. సో మీకు న్యాయం ఓవరాల్గా చూస్తే కనుక ఆన్సర్ is yes, మీకు న్యాయం జరుగుతుంది. ఈ కార్డ్స్ అన్నీ కూడా మీ కళ్ళ ముందు కళ్ళ ముందరే నేను తీశాను. సో మీకు చాలా చాలా పాజిటివ్ ఆన్సర్ అనేది వచ్చింది. So please claim this reading. Claim చేసుకుంటే ఖచ్చితంగా ఇది మీకు రెజినేట్ అవుతుంది. ఇక్కడ గైడెన్స్ ఏంటంటే, ఒకవేళ మీరు రిలేషన్షిప్కి సంబంధించి అడిగి ఉంటే కనుక మీరు ఒక ఫర్గివ్నెస్ అంటే ఎవరైనా వ్యక్తి మీకు మోసం చేసినా ద్రోహం చేసినా సరే వాళ్ళని మర్చిపోండి, వాళ్ళు ఫర్గివ్ చేసి ఫర్గివ్ అండ్ ఫర్గెట్ అంటే ఏంటి, క్షమించి మర్చిపోండి. వాళ్ళు చేసిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మనం ఎంతైతే మన మనసులో గుర్తుపెట్టుకుంటామో అంతే మనల్ని అవి బాధపెడతాయి. ఎదుటి వ్యక్తితో మనం అంత ఈజీగా కలవలేమన్నమాట. నాకు ఇక్కడ కొంతమందికి ఏమనిపిస్తుందంటే, మీరు ఒక డివోర్స్ క్వశ్చన్ అడిగారు ఎవరో కానీ, నా నాకు ఈ డివోర్స్ అవుతుందా లేదా, లేదంటే మళ్ళీ మేమిద్దరం కలుస్తామా లేదా, ఏంటంటే మళ్ళీ మీరిద్దరూ కలుస్తారండి, కాకపోతే మీరు పాత విషయాలు మనసులో పెట్టుకొని ఈ రిలేషన్షిప్ని అనేది స్టార్ట్ చేయొద్దండి. ప్లస్ మీరు ముందుగా అన్నీ కూడా ఓపెన్గా చెప్పి కమ్యూనికేట్ చేస్తుంది నేర్చుకోండి. ఆ కమ్యూనికేట్ చేయటం వల్ల ఏంటంటే ఇద్దరి మధ్యలో ఉండే మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో, అపార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. మీరు ఒక స్టేబుల్ స్టే స్టేట్ ఆఫ్ మైండ్తో, క్లారిటీతో ఇద్దరు కమ్యూనికేట్ చేసుకుంటే కనుక మీ ఇద్దరికి కూడా మంచి జరుగుతుంది అనేది మనకి ఇక్కడ అడ్వైజ్ అనేది జరుగు దొరికిందనమాట. ఓకే, ఇది కూడా వెరీ వెరీ పాజిటివ్ రీడింగ్ అండి, ప్లీజ్ క్లెయిమ్ చేసుకోండి. ఓకే, ఇది ఇవాళ మన quick yes or no reading అనమాట. ఓకే, సో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే బెల్ సింబల్ నొక్కినట్టయితే నా వీడియోస్ యొక్క నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.